Bammagari Muchatlu. మామిడికాయ పచ్చడి కలుపుకుని పెట్టుకుందామండి. బాగా దూరం అవుతుంది ఎండ. ఇంకా కిందకే అవుతుందా? మామిడికాయ పచ్చడి కలుపుకుందామండి. ఒక్కొక్క మానికి 3 గిద్దలండి ఉప్పు. కొంచెం తక్కువ వేసి కలుపుకుంటే మళ్ళీ చూసుకుని చాలకపోతే ఏ మానిడికి ఆ మానిడి కలిపేసుకుందాం, సరిపోద్ది కారం. కానీ ఉప్పు 3 గిద్దలు పోసానండి. ఇదిగో కారం 3 గిద్దలు. ఆవపిండి కూడా 3 గిద్దలు మానికి. ఇప్పుడు 2 డబ్బాలు ముక్కలు వేసుకుందామండి దీంట్లో కొలత పెట్టుకొని. ఒక డబ్బా, 2 డబ్బాలు. కొద్దిగా నూనె వేసుకుందాం. అది ఇక ఇప్పుడు కలిపి దాంట్లో పెట్టుకుందాం. మానికి 3 గిద్దలు మెంతిపిండి, 3 గిద్దలు ఆవపిండి, 3 గిద్దలు ఉప్పు, 3 గిద్దలు కారము, కొద్దిగా మెంతిపిండి అండి. కొద్దిగా మెంతిపిండి వేసుకుందాం.
మెంతులు వేయించి మెంతుల్లో చిన్నులపాయలు వేసి తొక్కిన పిండి ఇది కొద్దిగా వేసుకుందాం వాయి వాయికి. మళ్ళీ ఇప్పుడు 3 గిద్దలు కారం అండి. 3 గిద్దలు ఉప్పు, ఆవు పిండి 3 గిద్దలు. అంటే ఈసారి 3 మానికలకి వచ్చేది ఉంది. ఇది ఒక మానేడికి తగ్గుతుంది.
కొంచెం కొంచెం తగ్గించేసి అన్నిటికీ వేసి రేపు మళ్ళీ కలుపుకో.
ఇప్పుడు మొత్తం కలిపేది ఒక గిన్నెకేగా. ఇంకేముందిలే, మొత్తం మీద ఒక ప్యాకెట్ వేసినా సరిపోద్దిలే. కాస్త గుర్తు తగ్గిన మానేడు లెక్కన, మానేడు వాడు ముక్కలు లెక్కన కలుపుతున్నాను అన్నమాట. కొద్దిగా నూనె,
నూనె నూనె
నూనె గిన్నె చూస్తున్నా జాగ్రత్త పెట్టు. ఒక్క మానేడు అనుకో ఇట్లా సింపుల్గా కలిపేసుకోవచ్చు. ఒక మానేడు అయితే
మనకైతే మాండి కాకేముంది, సంవత్సరానికి మనకు మాండి సరిపోతుంది.
వీడియో పెట్టాను. రెండు మానికలకి ఇక్కడికి వచ్చింది ఇది. మళ్ళీ మళ్ళీ ఇంకొక మానిక్కి పోసుకుందాం అండి.
కారం ఇంకెంత ఉంటుంది? కారం
ఉంది దాంట్లో ఉంది ఉన్న కారం.
కాదు, కారం మనం పట్టిన వరకు ఎంత మిగిలిద్దా?
ఉంది కారం, ఇది దీంట్లో పోయింగా.
అదేలే, అదే నేను కాదులే, ఇంకో కిలో అయితే సరిపోద్దా ఆమెకి? కిలో కాలికి
ఏమో చూద్దాం ఎంత ఉంటుందో, ఇక మొత్తం కొలవలేదు కదా.
మనకే కొంచెం, మనం కూడా కరసాళ్ళ నుంచి ఎప్పుడన్నా టమాటా పచ్చడి పట్టుకొని ఉంటుంది.
సరే ఒకటి పట్టుద్దో రెండు పట్టుద్ది, ఇక తెచ్చి పట్టించుకుంటే ఇంకా అదే ఉంటుంది.
లేకపోతే 2 కిలోలు తెచ్చుకుని ఇక మనకు కూడా కావాలి కాబట్టి కాస్త ఆమెకి ఇచ్చి కాస్త మనం ఉంచుకుంటే సరిపోద్ది. 2 కిలోలు తెచ్చుకుని ఇట్టాగ ఎండబెట్టుకుని
అది మూడో మానిక. బాగా అన్నీ మెత్తగా అయిపోయినాయి ముందు, మళ్ళేసి మళ్ళేసి. ఈసారి కరగందంటే ఏమి ఉండదు ఇక. ఈ బొచ్చులానే ఉంటుంది ఇది. ఆ మామిడి మొక్కలు కూడా దీని మీద పోసి ఉప్పు కారం పోతే ఇక ఆవు పిండి ఒకటి పోయాల్సి వస్తుంది. మళ్ళీ ఇంక ఇన్ని చేసి పెట్టుకోవడం ఎందుకు, దీంతోనే పోతాను. మొత్తం ఒకటే దాంట్లో కలిస్తే ఇంకా బాగా కలుస్తాయి అన్నమాట ఉప్పు కారాలు.
నాలుగు మనుషులు దాంట్లో స్టీల్ దాంట్లో పట్టిద్దా?
ఎక్కడ పట్టింది ఇప్పుడు? ఇప్పుడు రెండు మానికలే పట్టి కాదే, ఊరికే పట్టుద్ది.
అదే
మొత్తం ఒక గిన్నెకేసి అప్పుడు కలపాలి. నేను కొలుచుకున్న కారం వరకు లెక్క సరిపోయింది.
ఉప్పు కూడా కొలతగానే వేసుకో, మళ్ళీ ఆమె ఎక్కువ ఇవ్వకు.
ఎక్కువేమైనా మొత్తం మూడు కొలతలే.
అదే
ఇంకొక అర్ధ ఈ పిండి కలిపితే ఆవు పిండి ఇక మొత్తం సెట్ అయింది.
పైన పోసేసేది ఆ నూనె ఉంటుంది అదే రెండు గిన్నెల మీద.
ఇంకొక అరకిలో పట్టింది.
అరకిలో కాదు, కిలో పట్టింది. 4 మానికలు కదా ఇది. సుజాతకు 3కి ఒకటి పోసి అరబోయమంటే నాకు చాలులే అంది, మరి పోసుకుందో లేదో.
అదే మనకి రెండు పట్టిద్దాం. రెండు మానికలకు ఒక కిలో ప్యాకెట్ పట్టిద్ది. కిలో అంటే అది వచ్చే 900 గ్రాములే.
ముక్క మునిగి గట్టిగా ఉండాలి పచ్చడి అంటే పోయాల్సింది.
ఏ నూనె తెచ్చింది? ఏర్చని నూనె తెచ్చిందా?
ఎప్పుడు ఏటా అదే. అమ్మయ్య, ఎప్పుడు ఒకటి అనుకున్నా, ఇది మన వల్ల అయితే కాదా ఏడు. దీని మీద మంచి మూతలు వేయాలి. రొంటికి కలిపి మడత పెట్టి లుంగి ఇది చేసేదా?
ఆ?
రొంటికి మడత పెట్టి మంచం కింద ఈ లుంగి వేసేదా అంటున్నా. గోధుమ పట్టు ఒకటి ఉంది మొన్న.
వాతం వేయద్దు.
లుంగి వేసేదా?
లుంగి వేసేసి.
అంతకైతే సర్ఫ్లో వేడి నీళ్ళలో పెట్టి ఉతికించచ్చు.
ఈ లుంగి వేసేసి దులిపేసి మట్టి ఏమైనా పడిద్దామా? అది వద్దులే, పాత లుంగి ఇంకేదన్నా ఉంటే.
ఎందుకు ఏం కాదు ఇది. ఆందో ఊరినే పైన ఉంటుంది. పేపర్ వేసేది లేకపోతే పైన ఉంటుంది.
ఏ పేపర్?
వేసి చేద్దాం.
దాని మీద దీని మీద పేపర్ వేసి అది.
చెమలు పట్టవు కదా.
అంత అనుమానం ఉంటే ఇంకేదన్నా మందు గీసుకోవాలి, చాక్ పీస్ తెచ్చి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మామిడికాయ పచ్చడి కలిపానండి.